స్థానిక అరండల్పేటలోని విజేత ఎలక్ట్రానిక్స్ షాపు 37 సంవత్సరాలుగా నిర్వహిస్తూ వ్యాపారంలో తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంది. గత 5 నెలల కాలంలో టీసీఎల్ కంపెనీకి చెందిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ను అధిక మొత్తంలో అమ్మకాలు జరిపిన కారణంగా ప్రశంసా పత్రాన్ని అందించారు. హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు తదితర పెద్ద నగరాల ధీటుగా ఏ వస్తువైనా ఆన్లైన్ కంటే తక్కువ ధరకి అందజేస్తామని విజేత షోరూం యజమాని నరసింహారావు తెలిపారు.
narasaraopetలో విజేత ఎలక్ట్రానిక్స్ వారు గత 35 సంవత్సరాలుగా 3 బ్రాంచెస్ ఓపెన్ చేసి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద టీసీఎల్ కంపెనీ వారు ఫస్ట్ ప్రైజ్ రావటం, అమ్మకాల్లో సేల్స్ బాగా రావడం వల్ల ఈ రోజున సంకూరి చంద్రశేఖర్ గారికి టీసీఎల్ కంపెనీ వాళ్ళు అవార్డు ఇచ్చారు.
గత 37 సంవత్సరములుగా narasaraopet పరిసర ప్రాంత ప్రజల ఆదరాభిమానంతో narasaraopetలో మొదటి స్థానంలో మనం ఉన్నాము. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే వరుసగా 5 నెలలుగా టీసీఎల్ ప్రొడక్ట్స్ అమ్మకాల్లో మొదటి స్థానం సంపాదించిన సందర్భంగా ఈ రోజున కంపెనీ వాళ్ళు మనకు ఈ సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది.